మీ ఇంట్లో మీరు రిలాక్స్ అయ్యే బెస్ట్ ప్లేస్ ఏది అంటే బెడ్రూమ్ కదా. కానీ అందులోనే మీ హెల్త్ని స్లోగా స్పాయిల్ చేస్తున్న 3 హిడెన్ డేంజర్స్ ఉన్నాయంటే నమ్మగలరా? హార్వర్డ్ ట్రైనింగ్ పొందిన గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మనం ప్రతిరోజు యూస్ చేసే 3 థింగ్స్ గురించి వార్నింగ్ ఇచ్చారు. వాటిలో ఫస్ట్ the old pillows. Me pillows 2 years కంటే పాతదైతే అది డస్ట్, స్వెట్, ఫంగైతో నిండిపోయి ఉంటుంది. 2005లో ఎలర్జీ అనే జర్నల్లో వచ్చిన ఒక స్టడీ ప్రకారం ఓల్డ్ పిల్లోస్లో ప్రతి గ్రామ్లో థౌజండ్స్ ఆఫ్ ఫంగస్ స్పోర్స్ ఉంటాయంట. వాటిలో ఆస్పర్గిల్లస్ ఫ్యూమిగేటస్ అనే హార్మ్ఫుల్ ఫంగస్ ఆస్తమా ఇంకా ఎలర్జిక్ రియాక్షన్స్కి రీజన్ అవుతాయంట. మరి ఒకటి సింథటిక్ ఎయిర్ ఫ్రెషనర్స్. వాటి ఫ్రాగ్రెన్స్ బాగుంటాయి కానీ అవి టాక్సిక్ కెమికల్స్ని రిలీజ్ చేస్తాయని స్టడీస్ చెప్తున్నాయి. ఎన్వైర్న్మెంటల్ హెల్త్ పర్స్పెక్టివ్ అనే జర్నల్లో వచ్చిన రీసెర్చ్ ప్రకారం మార్కెట్లో కామన్గా లభించే ఎయిర్ ఫ్రెషనర్స్లో 133 types of volatile organic components ఉన్నట్టు గుర్తించారు. ఈ కెమికల్స్ వల్ల హార్మోన్స్లో ఇంబ్యాలెన్స్ వస్తుంది. మరికొన్నిటి వల్ల క్యాన్సర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. థర్డ్ వచ్చేసి మ్యాట్రెస్. మీరు వాడుతున్న మ్యాట్రెస్ 7 years కంటే ఓల్డ్ అవుతే అది మీ స్లీప్ని డిస్టర్బ్ చేస్తుంది.